Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఒక హెల్తీ రెసిపీ ఫ్రెండ్స్. పాలకూరతోని రెండు ఐటమ్స్ చేసుకుందాము. ఒక్క స్పూన్ ఆయిల్తోని రెండు కర్రీస్ని మనం చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మనం హెల్తీగా తింటే ఆయిల్, సాల్ట్, స్పైసెస్ ఇవన్నీ కొంచెం తక్కువ తింటే మనకి ఆరోగ్యంగా ఉంటాము, హెల్తీగా ఉంటాము. హార్ట్ అటాక్స్ అటువంటివన్నీ మన దగ్గరికి రాకుండా హెల్తీగా మనము మన బాడీని, మన హెల్త్ని జాగ్రత్తగా చూసుకోవచ్చు. మన ఇంట్లో వాళ్ళకు కూడా హెల్తీగా వంట చేసి పెట్టొచ్చు ఇట్లా. ఓకేనా? మనం ఎంత హెల్తీగా తింటే అంత మంచిది ఫ్రెండ్స్. ఈ రోజులల్లో మనకి ఏ ఐటెం కూడా, ఏ ఒక్కటి కూడా మనకి కరెక్ట్ ఐటెం లేదు. అన్ని మందులతోని పంట పండించినవే ఉన్నాయి తప్ప అప్పటి కాలంలో ఉన్నట్టు ఫుడ్ మనకి ఇప్పుడు లేదు. సో మనం ఎంత హెల్తీగా తింటే అంత మంచిది. ఇది వితౌట్ ఆయిల్, వితౌట్ ఆయిల్ అన్నట్టు కాదు, తక్కువ ఆయిల్తో, ఓన్లీ ఒక్క స్పూన్ ఆయిల్తోని రెండు కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఆయిల్ తక్కువ ఉంది కదా అని టేస్ట్లో ఏ మాత్రం తేడా ఉండదు. సో తప్పకుండా ఫుల్ వీడియో వాచ్ చేసి ఈ రెసిపీని ట్రై చేయండి. ఓకేనా? ఇది ఒక పది కట్టల palakura. పాలకూరని మంచిగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో మూడు నుంచి నాలుగు సార్లు పాలకూరని మనం మంచిగా కడుక్కోవాలి. చాలా సన్న ఉసుకుంటుంది పాలకూరలో. సో అదైతే ఫస్ట్ ప్రాసెస్. మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పాలకూరని మంచిగా కడుక్కున్న తర్వాత ఇట్లా ఒక బ్లెండర్ తీసుకొని బ్లెండర్లో మనము ఇది ఒక పెద్ద ఎల్లిగడ్డ తీసుకున్నా నేను. ఎల్లిగడ్డ, ఎల్లిపాయ, పొట్టు తీస్తే తీయండి, లేకపోతే పొట్టుతో కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది ఒక పెద్ద ఎల్లిపాయ అనమాట. మూడు ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు కూడా ఇట్లా కొంచెం దొడ్డు దొడ్డుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి బ్లెండర్లో. ఎందుకంటే మనం కచ్చపచ్చ గ్రైండ్ చేస్తాం కాబట్టి సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఆనియన్స్ని. ఇట్లా ఆనియన్స్, ఎల్లిపాయ వేసుకోవాలి. వేసుకొని మనం కచ్చాపచ్చగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట ఉల్లిగడ్డని, ఎల్లిపాయల్ని. ఇందులోనే మనము ఒక టీ స్పూన్ అంతా కారం కూడా యాడ్ చేస్తాం. ఒక టీ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అంతా సాల్ట్, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ సాల్ట్, ఇంతే మన ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి ఇప్పుడు మనకి పాలకూరకి. ఫస్ట్ రెసిపీ వచ్చేసి ఉల్లికారం palakura. ఉల్లికారం పాలకూరలో చాలా రెసిపీస్ నేను యూట్యూబ్లో ఉన్నాయి మనకి. చాలా ఫుల్ ఆయిల్తోని ఇట్లా ఆయిల్ అంతా తేలుతూ ఉంటుంది. నేను కూడా ఆయిల్ చాలా యూజ్ చేసేదాన్ని, బట్ ఈ మధ్య నేను కూడా ఆయిల్ని చాలా తగ్గించేసిన. ఇది కూడా నేను మస్టర్డ్ ఆయిల్లో చేస్తున్నాను ఈ ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మస్టర్డ్ ఆయిల్లో టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది.
తప్పకుండా మస్టర్డ్ ఆయిల్లో ట్రై చేయండి మీరు. ఇప్పుడు మనం ఒక స్పూన్ అంటే ఒక టేబుల్ స్పూన్కి తక్కువే ఆయిల్, ఇది ఒక టేబుల్ స్పూన్కి తక్కువ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ మస్టర్డ్ ఆయిల్ అన్నప్పుడు ఆయిల్ హీట్ అయిపోవాలి, అంటే ఇట్లా పొగ రావాలన్నమాట. పొగ అంటే ఇట్లా స్మెల్ రావాలి మనకి. ఆయిల్ ఆవాల నూనె ఇట్లా స్మెల్ వచ్చిన తర్వాతనే మనము ఇందులో ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేయాలి. ఆయిల్ అట్లా ఒక వన్ మినిట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏదైతే కచ్చపచ్చగా పేస్ట్ చేసుకున్నామో ఆనియన్స్, కారము, ఎల్లిపాయ ఇది యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ పసుపు. ఇది మనము మీడియం ఫ్లేమ్ మీద ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో నుంచి ఆయిల్ అనేది మనకి ఎక్కువగా లీవ్ కాదు, ఎందుకంటే మనం ఆయిల్ తక్కువ వేసినాం కదా, సో ఆయిల్ ఎక్కువ లీవ్ కాదు కాబట్టి మనము ఇది మనం ఒక త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మిగతా ఆయిల్ ఎక్కువ వేస్తేనేమో ఆయిల్ అంతా లీవ్ అయ్యే వరకు కుక్ చేస్తాం. ఇది ఎక్కువ ఆయిల్ వేయలేం కాబట్టి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక టూ మినిట్స్కి త్రీ మినిట్స్కి ఒకసారి, అంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఈ మసాలాని కుక్ చేసుకోవాలి, ఆ పచ్చివాసన అంతా పోయే వరకు. అది పోయిన తర్వాత palakura మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేసుకోండి. అది యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్ మీద కలిపేసుకోండి. హై ఫ్లేమ్ మీద పెడితే పాలకూరలో మనకి ఫుల్ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో చాలా వాటర్ వస్తాయి. palakura ఎప్పుడు కుక్ చేసినా కానీ వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు, అందులోనే వాటర్ చాలా వస్తుంది. సాల్ట్ వాటర్ చాలా అంటే చాలా కేర్ఫుల్గా యాడ్ చేయాలి. వాటర్ అయితే అసలు యాడ్ చేయొద్దు. ఉట్టి palakura వండితే పప్పులో వేస్తేనే మనం వాటర్ యాడ్ చేస్తాం పాలకూరకి. సాల్ట్ అయితే అసలు యాడ్ చేయాల్సిన అవసరమే ఉండదు చపాతీల్లో తింటే, ఎందుకంటే ఆ సాల్ట్ పాలకూరలో ఉన్న సాల్టే మనకు చపాతీకి సరిపోతుంది. రైస్లో తింటే కొంచెం పైనుండి ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ వేసినాం కదా, ఆ టీ స్పూన్ సాల్ట్ మనకి రెండు రెసిపీస్కి సరిపోతుంది. పైన నుండి పప్పులో కొంచెం వేసుకుంటాం మనం, ఓకేనా. హై ఫ్లేమ్ మీద మనకి ఫుల్ వాటర్ వచ్చేసినాయి పాలకూరలో. ఇప్పుడు పాలకూరని లో ఫ్లేమ్ మీద ఒక three minutes two to three minutes cook చేసుకోండి, అంతే. చాలా తొందరగా కుక్ అయిపోతుంది palakura. మనకి ఒక రెసిపీ రెడీ అయిపోయింది, palakura ulli karam, ఓకేనా. మన లెస్ ఆయిల్ అండ్ లెస్ సాల్ట్తోని చాలా యమ్మీగా ఈ రెసిపీ రెడీ అయింది. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఈ తక్కువ ఆయిల్ వేసుకొని ట్రై చేయండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి palakura పెసరపప్పు ఎర్రపప్పు వేసి రెండు రకాల పప్పులు వేసి మనం ఈరోజు పప్పు చేసుకుందాము. మనకి పెసరపప్పులో చాలా ప్రోటీన్ ఉంటుంది, ఎర్రపప్పులో మనకి ఫైబర్ ఉంటుంది. సో తప్పకుండా విటమిన్స్ కూడా ఉంటాయి ఈ రెండు పప్పుల్లో, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. సో ఈ రెండు పప్పులు కలిపి ఈరోజు కందిపప్పు వేయకుండా ఈ రెండు పప్పులు కలిపి మనం పప్పు చేసుకుందాం. మీరు ఏ గ్లాస్తో తీసుకున్నా కానీ కూడా రెండు పప్పులు సమానంగా యాడ్ చేసుకోండి. సమానంగా కాదు, పెసరపప్పు ఒక కప్పు, ఎర్రపప్పు హాఫ్ కప్పు.
ఇందులో నేను ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు యాడ్ చేసిన. ఎక్కువ కారం, పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉంటే కొంచెం చూసి తక్కువ యాడ్ చేసుకోండి. మనకి ఇంచుమించు మనకి ఈ పప్పు హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఓకే, ఈ రెండు పప్పులు కలిపి హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఆయిల్ ఇందులోనే ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా పప్పు మూడు నాలుగు సార్లు కడుక్కొని ఇట్లా కుక్ చేసుకోండి. డైరెక్ట్గానే కుక్ చేసుకోవాలి, మనము విజిల్ పెట్టుకొని ఏం కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇది చాలా తొందరగా ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఈ పప్పులు, రెండు పప్పులు చాలా తొందరగా కుక్ అయిపోతాయి, పెసరపప్పు, ఎర్రపప్పు. సో మీరు ఇట్లా డైరెక్ట్గా కుక్ చేసుకోండి. ఇది పొంగకుండా తొందరగా కుక్ కుక్ అవ్వడానికి ఇది ఒక మంచి చిట్కా. ఇట్లా పప్పు పప్పులో ఒక చిన్న కటోరీ కానీ ఒక చిన్న గరిటె కానీ స్పూన్ కానీ అందులో యాడ్ చేసేయండి. అస్సలు మనకి పప్పు పొంగకుండా తొందరగా కుక్ అయిపోతుంది. మనం ఆయిల్ ఒక ఒక చిన్న టీ స్పూన్ ఒక అంటే ఒక టూ త్రీ డ్రాప్స్ అంతా ఆయిల్ యాడ్ చేసినాం కదా, ఆయిల్ యాడ్ చేసినాము. ఇట్లా చిన్న కటోరీ మధ్యలో పెట్టేసినామంటే ఆ పొంగే వాటర్ అన్నీ ఆ కటోరీలోకి వచ్చేసి బయటికి వెళ్ళకుండా అందులోనే ఉండిపోయి మనకు పప్పు మన విజిల్ పెట్టుకొని ప్రెషర్ కుక్కర్లో విజిల్ పెట్టుకొని ఎట్లా కుక్ చేస్తామో ఇది కూడా అట్లానే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. సో ప్రెషర్ కుక్కర్ పెట్టాల్సిన అవసరం లేదు, చాలా తక్కువ ప కొంచెం పప్పు కాబట్టి డైరెక్ట్గా మనం ఇట్లా కుక్ చేసుకుంటే తొందరగా ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. సో మనకి ఫైవ్ మినిట్స్లో ఆల్మోస్ట్ మనకి పప్పు కుక్ అయింది. ఇంకొక టూ టు త్రీ మినిట్స్ మనము పప్పుని ఇట్లా కుక్ చేసుకుందాం. ఈ చిట్కా మాత్రం మంచిగా యూజ్ అవుతుంది, మీరు తప్పకుండా ఆ చిట్కాని ట్రై చేయండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. పప్పులో పప్పులో మంచిగా పసుపు వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకటి మనం ఒకటే రెసిపీని ఒకటే పాలకూరతోని తక్కువ ఆయిల్తో చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు మనకు పా పప్పు మంచిగా ఉడికిపోయింది, మంచిగా మెదిగిపోయింది, మంచిగా ఉడికిపోయింది. ఇంకా మెత్తగా కావాలనుకుంటే మీరు కొంచెం పప్పుని ఇట్లా రుద్దేసుకోవచ్చు పప్పు గుత్తితోని. ఇప్పుడు ఏదైతే మనం ఉల్లికారం పాలకూర చేసుకున్నామో అందులో నుండి మీకు కావాల్సినంత పాలకూరని, ఎక్కువ కావాలంటే ఎక్కువ పాలకూర యాడ్ చేసుకోండి, తక్కువ పాలకూర ఎక్కువ పప్పు కావాలంటే తక్కువ యాడ్ చేసుకోండి, అది మీ చాయిస్. నేను రెండు గరిటె రెండు కప్పుల పప్పు వేసిన కాబట్టి రెండు గరిటెల పాలకూరని ఇందులో యాడ్ చేసుకున్నా. ఇది ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మనము పప్పు వేసుకున్నాం కదా, సో పాలకూరలో మనం అక్కడ only one teaspoon salt add చేసినాము. ఇప్పుడు ఇక్కడ one teaspoon salt add చేసినాం, చాలా తక్కువ సాల్ట్. ఇంకా ఈ పప్పులో మనం ఇంకా ఆయిల్ ఇంకా పా ఇంకేమీ యాడ్ చేయము, పోపు కూడా వెయ్యము. మీకు కావాలనుకుంటే చిన్న టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని పోపు యాడ్ చేసుకోండి. నేను పోపు వేయకుండానే ఈ పప్పుని ఇట్లానే సర్వ్ చేసుకున్నాం మేము. మాకు చాలా నచ్చింది, చాలా బాగుంది, చాలా హెల్తీగా ఉంది. నెయ్యి తినేవాళ్ళు ఈ పప్పు వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఒక చిన్న ఆవకాయ ముక్కేసుకొని కలిపేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయాల్సిందే. Thank you for watching.